ఇది 30 సంవత్సరాల కృష్ణ మాదిగ గారు చేపట్టిన ఉద్యమం. ఈ ఉద్యమానికి మొట్టమొదట సంఘీభావం తెలిపిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. రాజశేఖర రెడ్డి గారు పైకి ఒక మాట చెబుతూ లోన దీనికి వ్యతిరేకంగా పనిచేసే సందర్భం మనందరం కూడా గమనించుకోవాలి. నిన్నటి రోజున సుప్రీంకోర్టు అత్యున్నతమైన ధర్మాసనం 7 న్యాయ అధిపతులు ఇచ్చిన తీర్పు వర్గీకరణకు అనుకూలంగా, ఇది 30 సంవత్సరాల కృష్ణ మాదిగ గారు చేపట్టిన ఉద్యమం. 30 సంవత్సరాలు అంటే సుమారు 1995 ఆ ప్రాంతంలో మొదలుపెట్టే ఈ ఉద్యమం. దీనిలో మేం గర్వపడేది, అందరూ కూడా గర్వపడేది, ఈ ఉద్యమానికి మొట్టమొదట సంఘీభావం తెలిపిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటి సంఘీభావం తెలిపిన వ్యక్తి. అదృష్టవశాత్తు ఇదైతే ఫైనల్ తీర్పు వచ్చిందో, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందో, ఆ సమయంలో కూడా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం అది చంద్రబాబు గారి యొక్క గొప్పతనము, లేదా ఈ ప్రజల యొక్క అదృష్టం అని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఈ యొక్క ఉద్యమంలో ప్రతిసారి సంఘీభావం తెలిపి ముందుకు తీసుకువెళ్తా ఉంటే మధ్య మధ్యలో వచ్చిన ముఖ్యమంత్రులు కొందరు, రాజశేఖర రెడ్డి గారు పైకి ఒక మాట చెబుతూ లోన దీనికి వ్యతిరేకంగా పనిచేసే సందర్భం మనందరం కూడా గమనించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇది అయ్యే సమస్యే కాదు, ఈ సమస్య ద్వారా అనేకమైన ఇవి వస్తున్నాయి, కానీ ఇది కోర్టులకు వెళ్ళినా కూడా చెల్లదు, ఇది ఇలాంటి కార్యక్రమాన్ని చాలా హీనంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున ఏదైతే వర్గీకరణ ఉందో ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు రామచంద్రరావు కమిటీ వేసి ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆచరణలో కూడా తీసుకొచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల ఇలాంటి సమయంలో అందరం కూడా ఒక పండగ వాతావరణంగా వాళ్ళ మహనీయులు దీనికోసం ప్రయత్నించిన మహనీయులందరికీ పాలు పోసి మనకి గొప్ప రాజ్యాంగాన్ని ప్రసాదించి ప్రతి ఒక్క హక్కును కూడా కాపాడుకోవటానికి ఈ దారులు ఉన్నాయని చూపించిన అంబేద్కర్ గారితో మొదలుపెట్టి మరి పవన్ కళ్యాణ్ గారి దాకా కూడా, అదేవిధంగా కృష్ణమాదిగ గారిని అయితే మాదిగ గారు అయితే ఆయన చేసిన శ్రమ, ఇన్ని సంవత్సరాల పోరాటం ఏ ఒక్కళ్ళు చేయలేరు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే కాదేమో. ఎందుకంటే ఒక సంవత్సరం చేస్తారు, లేదా 2 సంవత్సరాలు చేస్తారు, లేదా 5 సంవత్సరాలు చేస్తారు, బాగా చేస్తే 10 సంవత్సరాలు చేస్తారు. మరి 30 సంవత్సరాల పాటు దానికోసం ఆయన కృషి చేయడం అనేది ఆయన కూడా తప్పకుండా అభినందించక తప్పదు. అంతేకాదు స్థానిక నాయకులు కూడా ఈ ప్రాంతంలో రాంబాబు గారు కానీ, తమ్ముడు ఎలీషా గారు కానీ, మరి మా జయబాబు గారు కానీ, లేకపోతే మా తమ్ముడు మరి దేవానంద్ గారు కానీ, మా సంజయ్ కానీ ఎప్పుడు కూడా నిరంతరం ఈ యొక్క ఇష్యూ మీద మాట్లాడుతూ ఉంటారు. ప్రజల్లో ఎక్కడ అవకాశం వచ్చినా కూడా ఈ ఇష్యూ మీద మాట్లాడి ఈ ఇష్యూ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, అందరికీ సామాజికమైన పరమైన న్యాయం జరుగుతుందని చెప్పి భావించే కార్యక్రమం. అందువల్ల మరొక్కసారి కృష్ణమాదిగ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. నా అదృష్టం ఏంటంటే 95, 96లో ఈ కార్యక్రమం మొదలైనప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో నేను శాసనసభ్యుడిగా ఉండటం కూడా జరిగింది. మరలా నా అదృష్టం ఈ రోజున ఫైనల్ తీర్పు వచ్చే సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు, నేను మళ్ళా శాసనసభ్యుడిగా. అంటే 30 సంవత్సరాల తర్వాత కూడా ఇలాంటి ఒక మహత్తరమైన ఒక బంగారు పథకం మీద రాసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని, మన స్వాతంత్రం వచ్చినప్పుడు మనం ఎంత ఆనందపడ్డామో దానితో కొద్దో గొప్ప దానితో సమానంగా ఇవాళ ఒక కమ్యూనిటీ కానివ్వండి, లేకపోతే ఎన్నాళ్ళ నుంచి అపరిష్కృతంగా ఉన్న ఒక సమస్య, జటిలమైన సమస్య, రకరకాల అపోహలకు కారణమవుతున్న సమస్య ఒక ఫైనల్ తీర్పు వచ్చినందుకు నేను ఆనందపడతా ఉన్నాను. ఈ ఆనందాన్ని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాను.